దేశవ్యాప్తంగా విమాన ప్రయాణికులు భయాందోళనకు గురవుతున్నారు. మొన్న జరిగిన ప్రమాదం నుంచి విమానం ఎక్కాలంటే జనం వణికిపోతున్నారు. దీనికి తోడు విమానాశ్రయాలకు బాంబు బెదిరింపులు వస్తూనే ఉన్నాయి. వీటన్నిటికీ మించి సాంకేతిక సమస్యలు మరింత టెన్షన్ పెడుతున్నాయి. ఫ్లైట్ బయలుదేరిన కాసేపటికే విమానాలు తిరిగి వస్తున్నాయి. సాంకేతిక సమస్యలంటూ అత్యవసరంగా ల్యాండ్ అవుతున్నాయి. కాగా ఇవాళ రెండు విమానాశ్రయాల్లో ఇలాంటి ఘటనలు జరిగాయి. హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయం నుంచి తిరుపతి వెళ్లాల్సిన స్పైస్ జెట్లో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో విమానాశ్రయం నుంచి బయలుదేరిన పది నిమిషాల్లోనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ కు రిక్వెస్ట్ వచ్చింది. ఈ సమయంలో ఎనభై మంది ప్రయాణికులు అందులో ట్రావెల్ చేస్తున్నారు. వీరితో పాటు సిబ్బంది కూడా ఉన్నారు. విమానం తిరిగి రావడంతో తమకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ప్రయాణికులు ఆందోళన బాట పట్టారు. మరోవైపు ఢిల్లీ నుంచి లేహ్ వెళ్తున్న ఇండిగో విమానం సాంకేతిక కారణం వల్ల అత్యవసరంగా ల్యాండ్ అయింది. లేహ్ బయలుదేరిన కొద్దిసేపటికే విమానం వెనక్కి తిరిగి ఢిల్లీలో సురక్షితంగా ల్యాండ్ అయిందని సమాచారం.
क्या है क्या है वो बोले बात ही बेगड़ दी वही दूसरा जा रहे भाई। एयरपोर्ट पे हूँ। हाँ, एयरपोर्ट पे हूँ। अरे।